మన వరకు వస్తే గానీ తెలియదంటారు. ఈ విషయంలో కొందరు లెక్చర్లు ఇస్తుంటారు. తీరా తమ వద్దకు వచ్చేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోతుంటుంది. పాపం ఆ యువనేతకు మంచి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, లేకపోయింది అదృష్టం మాత్రమే. అది జగన్ ప్రభంజనంలో వచ్చింది. అయితే అదే నిజమనుకున్నాడు ఆ యువనేత. కానీ అది కూడా పొలిటికల్ ట్రెండ్ అని తెలుసుకోలేకపోయాడు. ప్రత్యర్థిని చాలా తక్కువగా అంచనా వేశాడు. తీరా తెలుసుకునేసరికి కనీ విని ఎరగని రీతిలో మూల్యం చెల్లించుకుంటున్నాడు. ఓటమి తర్వాత అసలు విషయం తెలుసుకున్నాడు. ఎంత నష్టం జరగాలో అంతలా జరిగిపోయింది. అందుకే పెద్దలు అంటారు, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలని. పవన్ పై విరుచుకుపడిన వైసీపీ నేతల్లో మాజీ మంత్రి gudivada amarnath ఒకరు. ఒకానొక దశలో పవన్ కంటే తానే గొప్ప అన్న మాదిరిగా మాట్లాడారు. పవన్ నాతో ఫోటో దిగడానికి ఆరాటపడ్డారని కూడా చెప్పడానికి వెనక్కి తగ్గలేదు. అయితే ఈ ఎన్నికల్లో రాష్ట్రంలో రికార్డు స్థాయి ఓటమి అంటే Gudivada Amarnathదే. ఆయన పోటీ చేసిన టీడీపీ అభ్యర్థి పల్లా శ్రీనివాస్ ఏకంగా 95,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఒక సిట్టింగ్ మంత్రిగా ఉంటూ gudivada amarnath ఓటమి తీరు చూస్తే మాత్రం ఎవరికైనా ఆశ్చర్యం వేస్తుంది. అయితే ఈ ఓటమికి pawan kalyan అని ఆలస్యంగా తెలుసుకున్నారు gudivada amarnath. తాజాగా టీవీ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ ను తక్కువ అంచనా వేశారని, అందుకే ఎన్నికల్లో మూల్యం చెల్లించుకున్నారని చెప్పుకొచ్చారు. 2019 ఎన్నికల్లో అనకాపల్లి అసెంబ్లీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు gudivada amarnath. 14లో అదే అనకాపల్లి పార్లమెంటు స్థానానికి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే 2014 నుంచి 19 మధ్య వైసీపీ వాయిస్ గట్టిగానే వినిపించారు. అనకాపల్లి అసెంబ్లీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా గెలవడంతో అమర్నాథ్ కు తన కేబినెట్ లో చోటిచ్చారు. అయితే మంత్రిగా కంటే పవన్ పై విమర్శలకు ఎక్కువగా పరిమితమయ్యారు అమర్నాథ్. శాఖాపరంగా పెద్దగా ప్రభావం చూపలేదు. పైగా ప్రత్యర్థుల ట్రోల్ కు గురయ్యారు. ముఖ్యంగా జన సైనికులు టార్గెట్ చేసుకున్నారు. వాస్తవానికి అమర్నాథ్ అభిప్రాయం వేరేలా ఉండేది pawan kalyan పై. జగన్ కంటే జనాదరణ తక్కువ కలిగిన నేతగా చులకనగా చూసేవారు. ఈ క్రమంలో పవన్ కంటే తనకు గుర్తింపు ఎక్కువ అని చెప్పుకున్నారు. ఈ క్రమంలో పవన్ ఓసారి తనతో ఫోటోకి దిగారని చెప్పుకొచ్చారు. దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమయ్యాయి. ఇప్పుడు అదే విషయాన్ని తాజా ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు అమర్నాథ్. రాష్ట్రంలోనే అత్యధిక ఓట్ల తేడాతో ఓడిపోయిన విషయాన్ని తనంతట తాను ప్రస్తావించారు. అందుకు తాను పవన్ పై చేసిన వ్యాఖ్యలే కారణమని చెప్పుకొచ్చారు. మొత్తానికైతే gudivada amarnath లో ఒక రకమైన పశ్చాత్తాపం కనిపిస్తోంది.